Telangana తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసి చిన్నముల్కనూరు గ్రామ అభివృద్ధిలో ముప్పిడి జయప్రకాష్ రెడ్డి కీలక పాత్ర పోషించారని మాజీ ఎంపీటీసీల ఫోరం జిల్లా అధ్యక్షుడు సాంబారి కొమరయ్య తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్న ముల్కనూరు గ్రామానికి చెందిన ముప్పిడి జయప్రకాష్ రెడ్డి జన్మదిన వేడుకలను గ్రామస్తులు, అభిమానులు వారి స్వగృహంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి, శాలువాలు కప్పి, బాణసంచా కాల్చి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ చిన్నముల్కనూరు గ్రామంలో జయప్రకాష్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని సొంత ఖర్చులతో ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ తన గ్రామాన్ని దత్తత తీసుకునేలా చేశారని చెప్పారు. నిరుపేదలకు ఆపదలో అండగా నిలుస్తూ వెంటనే స్పందించి నేనున్నానంటూ ముందుకు వచ్చే మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ముప్పిడి జయప్రకాష్ రెడ్డి అని తెలిపారు. భవిష్యత్తులో మరెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని, గ్రామ అభివృద్ధికి తనదైన సేవలు అందించాలని వారు ఆకాంక్షించారు. గ్రామ ప్రజలు, పెద్దలు తరలివచ్చి ప్రకాష్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ముప్పిడి నరసింహారెడ్డి, మాజీ ఎంపీటీసీ సాంబారి కొమరయ్య, పూదరి వేణుగోపాల్ గౌడ్, పెసరి రాజేశం, బుర్రా తిరుపతి గౌడ్, కయ్యం తిరుపతి, పైడిపల్లి నరేష్, పైడిపల్లి వెంకటేష్, ప్రభాకర్ రెడ్డి, మారెళ్ల కొమరయ్య, పెసరి హరీష్, కయ్యం రజనీకాంత్, మర్రి ఐలయ్య, అరుణ్, కైలాసం, నవీన్, శ్రీనివాస్ రెడ్డి, నాగరాజు, రాము, శశి, సంపత్, కనకయ్య, సాగర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముల్కనూరి గ్రామానికి చెందిన ముల్కనూరు ముద్దుబిడ్డ ముప్పిడి జయప్రకాష్ రెడ్డి గారి జన్మదినం ఈరోజు ముల్కనూరు గ్రామంలో మరి గ్రామస్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఆ భగవంతుడు ఆశీర్వదించి ఇంకా మన ముల్కనూరు గ్రామంలో అనేక కార్యక్రమాల అభివృద్ధికి స్వచ్ఛందంగా, ఉదాహరణ చెప్పాలంటే మరి గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ గ్రామానికి నా వంతు కృషి చేస్తా అని చెప్పి మీ ముల్కనూరు గ్రామం ముద్దు బిడ్డగా మరి జయప్రకాష్ రెడ్డి గారు గ్రామంలో తెలంగాణ తల్లి విగ్రహం కొరకు చాలా కృషి చేసి ఆయన సొంత ఖర్చులతో తెలంగాణ విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం మరి గౌరవ కేసీఆర్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ గ్రామానికి హరితహారం భాగంగా వచ్చి ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఈ గ్రామంలో 247 ఇండ్లు, మరి గ్రామంలో అంతర్గత సీసీ రోడ్లు, డ్రైనేజీలు అనేకమైన అభివృద్ధి కార్యక్రమం చేసిన సందర్భంలో ఈ గ్రామంలో అధికారులతో కానీ, జిల్లా స్థాయి అధికారులు కానీ, మరి ప్రజాప్రతినిధులు కానీ, గౌరవ శాసనసభ్యులు సతీష్ కుమార్ సహకారంతో ఈ గ్రామంలో 247 ఇండ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలకు నిర్మించి మరి ముల్కనూరు గ్రామాన్ని అభివృద్ధి జరిగిందంటే మరి ఈ గ్రామానికి సంబంధించినటువంటి ముద్దుబిడ్డ జయప్రకాష్ రెడ్డి గారి ప్రోత్సాహంతో మరి సహకారంతోనే ఈ గ్రామం అభివృద్ధి జరిగింది. అదేవిధంగా మన ముల్కనూరు గ్రామంలో ప్రధాన ఆలయమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి దాదాపు ఒక 5-10 లక్షల వరకు మరి గ్రానైట్ వేసి ఈ గుడిని చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు వెంకటేశ్వర స్వామి దేవుణ్ణి ఈ గ్రామస్తులు అందరూ ఒక దేవుని మన దేవుని దర్శించుకొని మరి ఈ గ్రామ దేవునిగా ప్రథమంగా, ఎందుకంటే వెంకటేశ్వర దేవుడే ముఖ్యం కాబట్టి అది ఉత్తర భాగంలో ముఖద్వారం ఉంది కాబట్టి చాలా మా గ్రామానికి ఆ దేవుని ద్వారా మా గ్రామం చాలా అభివృద్ధి జరుగుతూ ఉన్నది. మరి గ్రామంలో ఉన్న ప్రజలు చాలా సంతోషంగా ఉండడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ అనేకమైన గుళ్ళు, మరి ఎల్లమ్మ గుడి అయితేనేమి, ఇతర మన పెద్దమ్మ తల్లి గుడి అయితేనేమి, ఆయన సొంతంగా మరి ఒక గ్రామంలో అభివృద్ధి జరగడానికి కొరకు ఆయన వంతు కృషి చేస్తున్నందుకు మరి ఈరోజు ఈ గ్రామంలో ఆయన జన్మదిన శుభం జరుపుకున్న సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో ఉండే భగవంతుడు మంచి జీవం ఇచ్చుకుంటూ మరి గ్రామంలో ఇంకా అనేక గ్రామాల అభివృద్ధి పనులు చేసుకుంటూ మండలంలో, జిల్లాలో ఎదగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ముల్కనూరు గ్రామానికి చెందినటువంటి ముప్పిడి జయప్రకాష్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను మా గ్రామస్తుల సమక్షంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఆయన భవిష్యత్తులో కూడా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, మరి ఆయన కూడా గ్రామంలో ఉన్నటువంటి ఎవరైనా లేని వారికైనా ఎవరికైనా కూడా సహాయ సహకారాలు అందించి నిండు ఆయురారోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఇది కూడా.